హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది గురువారం బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే మీ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గురువారం రోజు అయితే థర్స్డే రోజు ఫోర్ అవ్వలేదు ఇంకా లేచాను, తొందరగానే లేచాను. తొమ్మిది గురువారాల వ్రతం చేసుకుంటానని అనుకున్నాను కాబట్టి ఈ వారం ఫస్ట్ వారం నాది, నేను చేసుకున్నాను. ఇల్లంతా ఊడ్చేసుకొని తర్వాత క్లాత్తో అయితే మొత్తము తుడుచుకుంటున్నాను. తుడుచుకొని చేసుకుంటే మంచిగా ఉంటుందని. పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు, అందుకనే తొందర లేసేసి వాళ్ళు లేకముందు ఇవన్నీ పనులు చేసేసుకోవాలి. తర్వాత బట్టలన్నీ పిండేసి స్నానం అవి చేసుకొని వచ్చేసాను, రెడీ అయిపోయి. ఇక్కడైతే పూజ గదిలో అయితే పూజ చేసుకుంటున్నాను. బాబాది నేను ఎప్పుడు నిత్యం పూజలో ఉంటుంది, అదేని మళ్ళీ ఒక పీఠం అయితే వేశాను. పీఠం వేసేసి ఇక్కడ అయితే సపరేట్గా దా ఒక క్లాత్ వేసేసి ఇక్కడ అయితే పూజ చేసుకుంటున్నా. దీపారాధన అయితే ఫస్ట్ నార్మల్గా చేసేసుకున్నాను. ఇంట్లో దీపారాధన అన్నీ అయిపోయినాక ఇక్కడ తులసి కోట దగ్గర ఇంకా ద్వారంకి నేనైతే డైలీ పూజ చేస్తాను. అవి కూడా ఇక్కడ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా డేస్ నుంచి ఇది సాయిబాబా పూజ చేసుకుంటామని అనుకుంటున్నా, కానీ కుదరలేదు. ఎందుకో ట్యూస్డే రోజు నాకు అనిపించి ఈ వారం నుంచి అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు అక్కడ పూజ అన్నీ అయిపోయినాక నేనైతే ఇక ప్రిపరేషన్లోకి వచ్చేసాను. కొన్ని వండి బాబాకు అయితే నైవేద్యంగా పెట్టాలనుకుంటున్నాను. దానికన్నా ముందు ఇక్కడ అయితే కొంచెము సాంబ్రాణిది ఒకటి డూప్ స్టిక్ అయితే ఇక్కడ ముట్టించేసాను. ఎంత బాగుంది కదా, పొద్దున్నే ఇట్లా చీకటి ఉండగానే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే నేను పాలు అయితే మరగపెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ పాయసానికి అయితే నేను రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని అయితే కడిగేసుకోవడానికి తీసాను. అవి కడిగేసుకున్నాను. ఒక్కొక్కటిగా అయితే ఇక్కడ నిమజ్జనం చేసేసుకుంటున్నాను. తర్వాత శనగలు కూడా ఉన్నాయి కదా, అవి అయితే కారం శనగలు వేద్దాం అనుకొని అవి అయితే బాయిల్ చేసి అయితే ప్రెషర్ కుక్కర్లో ఇట్లా పక్కన అయితే పెట్టేసుకున్నాను. పొద్దున్నే చేసేసుకుంటే బాబు పడుకొని ఉంటాడు కదా, నాకైతే ఏం ఆటంకం లేకుండా తొందరగా అయిపోతుందని అందుకనే పొద్దున్నే తొందరగానే లేచాను. తర్వాత నాకైతే మార్నింగ్ లేవగానే చాయ్ అలవాటు ఉంది. చాయ్ తాగితేనే నేను పనంతా చేయగలనని చాయ్కి అయితే రెడీ చేసుకుంటున్నా. ఇంకా ఇంకొక సైడ్ అయితే ఇక్కడ పులిహోర అయితే రెడీ చేసుకోవడానికి పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో కొన్ని శనగలు అయితే తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ అయితే అదే బాబాకి నేనైతే శనగల మాల వేసుకున్నాను. చిన్న నిడిల్ సాయంతో ఇదైతే చేసుకున్నాను. చాలా బాగుంది మాల వేయగాన. తర్వాత కారం శనగలు ఫ్రై చేసుకుంటున్నాను. అవి అయిపోయినాక పులిహోరకు అయితే ఇట్లా రెడీ చేసుకుంటున్నా. ఆల్రెడీ రైస్ అయితే చేసేసుకున్నాను కదా. తర్వాత చపాతీ కూడా చేసుకుంటున్నా. బాబాకి చపాతీ అంటే చాలా ఇష్టము, అందుకే చపాతీ కూడా చేసుకున్నా. ఇక్కడ అయితే అన్ని ప్రిపరేషన్ అయిపోయినాయి. ఇక్కడ పాయసము, మిల్మేకర్ కర్రీ వండాను, శనగలు ఫ్రై చేశాను, పులిహోర చేశాను, చపాతీ చేశాను. ఇంకొకటి ఉండిపోయింది. ఇక్కడ హల్వా చేస్తున్నాను. హల్వా కూడా కొంచెం స్వీట్ది చేసేస్తే బాగుంటుందని హల్వా కూడా రెడీ చేసుకున్నా, అది కూడా అయిపోయింది. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను అన్ని నైవేద్యం పెట్టుకోవడానికి. ఇట్లా అన్నీ కూడా దాంట్లోకి వడ్డించుకుంటున్నా. పాయసం అయితే సపరేట్గా వేసుకున్నా, ఎందుకంటే ఆ రైస్లోకి వచ్చేస్తుంది కదా, మనం ఎట్లా తింటామో అట్లనే దేవుడికి కూడా నైవేద్యం సమర్పించాలి. ఇక్కడ అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఒక్కొక్కటిగా చేసుకున్నా కదా, దేవుడు పూజ అయితే రై స్టార్ట్ చేసేయాలి, కథ చదువుకోవాలి. ఇప్పుడు అయితే ఒక ప్లేట్ తీసుకొని దానిపైన అయితే ఒక పసుపు ముద్ద పెట్టుకున్నాను, అదే వినాయకుడు. తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసుకొని పూజ చేసుకున్నాను. ఏ పూజ చేసినా సరే వినాయకుడు పూజ అయితే కంపల్సరీ ఫస్ట్ చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకున్నాక ఆ ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టేసుకున్నాను. తర్వాత నేను ముడుపు కట్టుకున్నాను. నాకైతే కొన్ని బా కోరికలు ఏవైనా బాధ ఉన్నా కోరిక ఉన్నా ఏదైనా ప్రాబ్లంలో మనం ఉన్నా ఆ బాబాకి చెప్పుకుంటూ ముడుపు కట్టుకుంటే మంచిదవుతుందని నేనైతే ముడుపు అయితే కట్టేసుకొని అక్కడ బాబా దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అలాగా తొమ్మిది వారాలు అయితే కంప్లీట్ చేసుకుంటాను. మధ్యలో అడ్డొస్తే మనం అయితే ఆ వారం స్కిప్ చేసేసి నెక్స్ట్ వారం అయితే కంటిన్యూ చేసుకోవాలి. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే వీడియోని అయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ అయితే బాబా కథ చదవడానికి అయితే నేనైతే రెడీగా అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ అచ్చింతలు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని నేనైతే కథ ప్రారంభించుకున్నాను. ఒక్కొక్క సూత్రానికి కొంచెం ఫ్లవర్స్ అయితే వేసుకుంటూ అయితే కథ అంతా కంప్లీట్ చేసుకున్నాను. బాబా వారి కథ అయితే చాలా బాగుంది, నేను ఫస్ట్ టైం చదివాను కాబట్టి. తర్వాత కథ అంతా అయిపోయినాక నేనైతే ధూపం వేసేసుకున్నాను. తర్వాత ఆరతి కూడా ఇచ్చేసాను. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఏమైనా ఆపదలు ఉంటే బాబా పూజ అయితే చేసేసుకోండి.